ఉన్నారు, రాజీవ్ సాగర్ గారు ఉన్నారు, లావణ్య గారు ఉన్నారు. తర్వాత చేసుకోవడానికి అధ్యక్ష మండల పక్షంగా వైస్ చైర్మన్ గురువులు సంతోషం. మరి ఈ క్రిస్మస్ రోజున ప్రార్థన ఆశీర్వాదాలు మనకు అందజేసిన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మల్లికార్జున గారు, అలాగే కూడా కన్య మరియ గర్భము ద్వారా నీ ప్రాణం అర్పించుటకు, ప్రభు క్షమ, దయ, సత్య, నీతి మార్గములు ప్రబోధించుటకు ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు. ఎందుకంటే నువ్వు సమస్త మానవాళికి దేవుడు, అందరికీ నువ్వు కావలసిన వాడు. మా ప్రభు, కుల మతాలకు అతీతంగా, జాతి వైషమ్యాలకు అతీతంగా, ప్రాంతీయ భేదాలు లేకుండా సర్వ మానవాళి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుంది, నీ ఆశీర్వాదాలు కోరుతుంది. నీ దాసుడు, భక్తుడు రెవరెండ్ చార్ల్స్ వాకర్ పాస్టర్ గారు ఈ వెనుకబడిన ప్రాంతాన్ని 100 సంవత్సరాల క్రితం దర్శించి, పనికి ఆహార పథకం కింద కరువుతో అల్లాడుతూ ప్లేగుతో చనిపోతున్న ప్రజలను దర్శించి, సామాజిక అవసరతలు గుర్తించి, ప్రభు ఈ మందిరమును కట్టి వారికి విద్య, వైద్య, వసతి గృహాలు ఎన్నో ఏర్పాటు చేసిన గొప్ప మహా.